చెప్తాను. అంటే ఇది నిజంగా జరిగింది. ఆ ప్లేస్కి నేను వెళ్ళొచ్చాను, పంజాబ్ దేశానికి మాట అండి. అక్కడ స్టోరీ, ఒక కుటుంబం ఉంది, ఒక సిక్కుల కుటుంబం అన్నమాట. అయితే ఆ భార్యాభర్తలకి పిల్లలు ఉన్నారు. అందులో ఈయన చిన్న కుమారుడు. అప్పటి వరకు కూడా ఆయన గురించి నాకు తెలియదు. అయితే అక్కడికి వెళ్ళాక ఆయన చరిత్ర తెలుసుకోవాలని చెప్పి నేను ఆయన పుస్తకం కొనుక్కొని తెచ్చుకుని చదివాను అనమాట. కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా, సమాధానంగా, నెమ్మదిగా ఉండేవారు వాళ్ళు. అయితే ఈయనకి ఏంటంటే ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఈయనకు ఒక లోటు ఉండిపోయింది. ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు, ఇన్ని జరుగుతున్నాయి, కానీ నాతో మాట్లాడే దేవుడు ఎవరు, నాతో మాట్లాడట్లేదు వీళ్ళు ఎవరు, వీళ్ళకి అన్నీ చేస్తున్నారు నా తల్లిదండ్రులు, నేను కూడా అన్నీ చేస్తున్నాను, కానీ నాతో ఏం మాట్లాడట్లేదు, నేను నిజమైన దేవుడు అని ఎవ్వరూ నాతో మాట్లాడట్లేదు, అసలు దేవుడు ఎవరు, అసలు ఆయన ఎలా ఉంటాడు, ఏంటి నేను తెలుసుకోవాలని చెప్పి ఈయన ఏం చేశారంటే ఆయనకు ఒక రూమ్లో కూర్చుని రాత్రంతా కూడా ఆయన అలా ఆలోచన చేస్తున్నారంట, ఎవరైనా నిజమైన దేవుడు ఉంటే నాకు కనపడాలి. ఎందుకంటే వాళ్ళ ఇంటి పక్క నుంచి రైల్వే గేట్ ఉందండి, తెల్లారగట్ల 5ంటికి ట్రైన్ వస్తుంది. అయితే ఈయన ఏం ఆలోచన చేస్తున్నాడంటే, నిజమైన దేవుడు ఉంటే, నిజంగా ఆత్మను రక్షించే దేవుడు ఉంటే, మాట్లాడే దేవుడు ఉంటే, జీవం కలిగిన దేవుడు ఉంటే ఆయన నన్ను దర్శించాలని చెప్పి ఈయన ఏం చేశారంటే మోకాళ్ళ మీద కూర్చుని, నువ్వు నిజమైన దేవుడు అయితే ఉదయం 5 అయ్యే లోపు నువ్వు నాతో మాట్లాడాలి, లేకపోతే 5 గంటలకు వచ్చే ట్రైన్ కింద నేను పడిపోయి చచ్చిపోతానని చెప్పి రాత్రి 9 నుంచి తెల్లారు 5 వరకు కూడా మోకాళ్ళ మీద ఉండిపోయాడు అతను. అలా ఉండిపోయి ప్రార్థన అలా అడుగుతున్నాడు మాట, ఇంకా ప్రార్థన కూడా కాదు, అడుగుతున్నాడు, అలా అడుగుతున్నాడు. దగ్గర దగ్గరగా పావుదొక్కు 5 అయ్యింది, ఎవ్వరు కనిపించలేదు. ట్రైన్ వచ్చే టైం అయిపోతుంది. ఇతనికి ఆశ చచ్చిపోతుంది అనమాట, ఎవ్వరు నిజమైన దేవుళ్ళు లేరు అని అనుకుంటున్నాడు. ఒకే ఒక్కసారి 5 నిమిషాల ముందు కిటికీ తలుపులు తెరుచుకుని అతనున్న గది గొప్ప వెలుగు ఆయన్ని తాకింది. ఆ వెలుగు తాకంగానే ఆయనకు అర్థం కాలేదు. తాకి అందులోంచి మాట్లాడుతుంది, ఎవరనుకుంటున్నావు, నువ్వు రాత్రి నుంచి అడుగుతున్నావు కదా, నేనే నిజమైన దేవుడును, ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని నేనని చెప్పి ఆయన్ని తాకంగానేనండి ఆయన జీవితం ఎలా అయిపోయిందంటే, అప్పటి వరకు చనిపోవాలనుకున్న ఆయన వెంటనే మోకాళ్ళేసి, నువ్వు నిజమైన దేవుడు, నువ్వు యేసు ప్రభు, నువ్వు ఎలా దొరికావు, నువ్వు ఎలా ఉంటావు ఏంటని అడిగితే దేవుడు ఆయనతో మాట్లాడడం మొదలెట్టారు. లోకము పుట్టక మునిపే నేనున్నాను, ఈ లోకాన్ని సృష్టించక ముందే నేనున్నాను, కాకపోతే ఈ లోకం నన్ను ఎరగలేదు, ఈ లోకం నన్ను చూడలేదు, ఈ లోకం నన్ను గ్రహించట్లేదు, ఇలా మిమ్మల్ని అందరినీ కలగజేసింది నేనే, నిన్ను కూడా కలగజేసింది నేనే, కాకపోతే నువ్వు తెలుసుకోవడానికి టైం ఇప్పుడు వచ్చిందని చెప్పి ఆయనతో మాట్లాడారు దేవుడు. ఆ వ్యక్తి, చనిపోవాలనుకున్న వ్యక్తి వెంటనే యేసు ప్రభు వారిని అంగీకరించారు. ఆయన పేరే సాధు సుందర్ సింగ్ గారు. దేవుడికి మహిమ కలుగును గాక.
వాళ్ళ కుటుంబం ఎలా అంటే కట్టుబాట్లు కలిగిన కుటుంబం అది. సిక్కులు అంటే చాలా కట్టుబాట్లు కలిగి ఉంటారు. వాళ్ళు చంపేస్తారండి. ఈయన మీదకి చాలా సార్లు కుటుంబమే ఈయన భోజనంలో విషం పెట్టి చంపేయాలని అలాంటి పరిస్థితి వచ్చేసింది. ఆయన ఏం చేశాడో తెలుసా అండి? యేసుప్రభు వారిని నమ్ముకున్నాక భోజనంలో తల్లిదండ్రులు విషం పెట్టి ఇచ్చేస్తే నేను చచ్చిపోతాను కానీ యేసుప్రభుని విడిచిపెట్టను, ఎందుకంటే ఆయన నిజమైన దేవుడని నేను కనుగొన్నానని చెప్పి ఆ భోజనం తినేసి ప్రార్థన చేసుకున్నాడండి. వదిలేశారు అలాగా. ఆయన నురగలు కక్కుకుని అలా ఉంటుంటే కుటుంబం అంతా కూడా నువ్వు చచ్చిపో, ఎందుకంటే మాకు నువ్వు చెడ్డ పేరు తెస్తున్నావు అని చెప్పి అనేసి వదిలేస్తే అలాగే పడుకున్నాడు. దేవుడు మళ్ళీ ఆయన్ని దర్శించి ఆయన్ని స్వస్థపరిచి గొప్ప సువార్థికుడుగా వాడుకున్నారండి. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ 53వ అధ్యాయంలో దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చారో తెలుసా అండి? యెషయా ప్రవక్త రచిస్తున్నాడు. ఆయన ఎందుకు వచ్చారో తెలుసా? ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థత ఉంది, ఆయన పొందిన దెబ్బల చేత విడుదలుంది. మనం చాలాసార్లు అనుకుంటాం మన ఎవరు బాగు చేయలేరు, భయంకరమైన వ్యాధి వచ్చింది, భయంకరమైన రోగం వచ్చింది, నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, ధనం ఖర్చు పెట్టాను, నేను ఇలా బ్రతుకుతున్నాను అలా బ్రతుకుతున్నాను, కానీ నా జీవితంలో నెమ్మది లేదు, సమాధానం లేదు, శాంతి లేదని మనం బాధపడుతూ ఉంటాం. యెషయా గ్రంథం 53వ అధ్యాయం సెలవిస్తుంది. ఆయన అంటే ఎలా వచ్చాడో తెలుసా అండి? లేత మొక్క వలె వచ్చాడంట. ఎలాగంటే మనం భూమిలో వేసిన విత్తనం ఫస్ట్ స్టార్టింగ్ వస్తుంది చూసారా, లేత మొక్క. తండ్రి దగ్గర తండ్రి కూపాట్సాని ఆయన అలా ఉన్నారంట. తండ్రి ఆయన్ని అలాగ చూసేవారంట, చిన్న పిల్లవాళ్ళలాగా. అలాంటి లేత మొక్క ఈ భూమి మీదకి వచ్చి మాంసపు ముద్దగా మారిపోయింది. ఎవరి కోసం? మనందరి కోసం, మనందరి కోసం. కానీ మనము ఈ లోకం ఏం చేసిందో తెలుసా? ఆయన అంగీకరించలేదు, ఆయన్ని తృణీకరించింది. ఇప్పటి వరకు కూడా ఆయన్ని తృణీకరిస్తూనే ఉంది. ఆయన మాట వినట్లేదు. నేను నిజమైన దేవుడు అని చెప్తున్నా నమ్మట్లేదండి. దేవుడికి మహిమ కలుగును గాక. ఆయన ద్వారా రక్షణ ఉంది, ఆయన ద్వారా విడుదల ఉంది, ఆయన ద్వారా సమాధానం ఉంది, ఆయన ద్వారా శాంతి ఉంది, ఆయన ద్వారా పరలోకం ఉంది. చెప్తుంటే ఎవరూ అర్థం చేసుకోవట్లేదు, నమ్మట్లేదు. కానీ ఒకానొక దినము రాబోతుంది. ఆయన వేల కోట్ల సైన్య సమూహముతో ఈ మధ్యాకాశంలో అడుగు పెట్టబోతున్నారు. ఆయన ఆర్భాటముతో దూత శబ్దంతో రాబోతున్నారు ఆయన. ఆ దినాన్న సమయము లేదు. ఆ దినాన్ని ఎవరు యేసుప్రభుని అంగీకరించాలన్నా కూడా సమయము లేదు. అందుకే ఇదే అనుకూల సమయం, నేడే రక్షణ దినము. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుడికి వందనాలు. ఈ సమయం ఇచ్చిన దాసులకి నా వందనాలు.